మీకు తెలుసా, బిర్యానీ అసలు మన భారతదేశం వంటకం కాదు అని? మనందరం పండుగల్లో, పార్టీస్లో రోజు కూడా తినే ఈ బిర్యానీ అసలు పుట్టింది పర్షియాలో. ఎలా అక్కడ రాజుల కిచెన్ నుంచి మొఘలై ప్లేసెస్ దాటి నేడు ప్రతి వేడుకల్లో భాగమైందో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఇది కేవలం వంటకం కాదు, ఇది ఒక సివిలైజేషన్ ప్రయాణం. బిర్యానీ అనే పదం పర్షియన్ పదం బిర్యానీ నుంచి వచ్చింది. దాని అర్థం వేడిలో వండినది. పర్షియాలో రైస్ చాలా విలువైనది. అక్కడ చెఫ్స్ మాంసాన్ని, బిర్యానీ వేరుగా వండి కలిపి ఒక ప్రత్యేక వంటకం తయారు చేశారు. ఇది సాధారణ ప్రజలకు కాదు, రాజులు, అమీర్లకు మాత్రమే దొరికేది. ఈ వంటకం ఫ్రేగ్రెన్స్, టేస్ట్ వల్ల ఇది ఒక రాజసీయ డిష్ అయింది. పదహారవ శతాబ్దంలో ముఘల్ ఎంపీరియర్స్ భారతదేశానికి వచ్చినప్పుడు వారితో పాటు ఒక విలువైన వంటకం కూడా వచ్చింది. అదే బిర్యానీ. పర్షియాలో నుంచి ఢిల్లీకి, ఆగ్రాకి, హైదరాబాద్కి ముఘల్ ఇన్ఫ్లుయెన్సెస్ వల్ల ఈ డిష్ చేరింది. మసాలాలు, కుంకుమ పువ్వు, కేవరా వాసన జోడిస్తూ బిర్యానీకి కొత్త జీవితం ఇచ్చారు. మొఘల్ దర్బార్లో కాపర్ హండీస్లో వండే బిర్యానీ వాసనతో ప్లేసెస్ నిండిపోయేవి. అది కేవలం ఫుడ్ కాదు, పవర్ మరియు ప్రెస్టేజ్కి సింబల్. తర్వాత ఈ డిష్ సాధారణ ప్రజలకు కూడా చేరింది. బిర్యానీ ఒక రుచికరమైన వంటకం మాత్రమే కాదు, ఇది ఒక కవిత. ప్రతి ప్రాంతం దానికి కొత్త శ్వాస ఇచ్చింది. ఎక్కడ స్పైస్ ఎక్కువైతే అక్కడ అది ఘాటయింది. ఎక్కడ సువాసన తేలికగా ఉంటే అక్కడ అది ఒక సున్నితమైన పాట అయింది. ఇప్పుడు చూద్దాం భారతదేశం బిర్యానీని ఎలా తనదిగా మార్చుకుందో. హైదరాబాద్ దమ్ బిర్యానీ. భారతదేశంలో ప్రసిద్ధి చెందిన హైదరాబాద్ దమ్ బిర్యానీ అసఫ్ జహీ నిజామ్స్ కాలంలో పుట్టింది. పర్షియన్ రుచులు స్థానిక మసాలాలతో కలిపి దమ్ పద్ధతిలో పుట్టింది. సీల్డ్ హండీలో స్లో కుకింగ్ ప్రాసెస్లో మటన్, ఎగ్ జోడించడంలో దీని యూనిక్యూ చేరింది. లక్నో బిర్యానీ. లక్నో అవధీ బిర్యానీ లక్నో నవాబ్స్ ప్రభావం వల్ల బిర్యానీ తేలికపాటి మసాలాలతో, సాఫ్రాన్తో అరోమేటిక్ డిష్గా మారింది. ఇది కేవలం రుచి కాదు, ఒక పోయట్రీ. కోల్కతా బిర్యానీ ప్రత్యేకత ఆలుగడ్డ అంటే పొటాటో. ఇది పద్దెనిమిది వందల యాభై ఆరులో అవధ్ నవాబ్ వజీద్ అలీ సహా కోల్కతాకు వెళ్ళినప్పుడు మొదలైంది. ఆర్థిక ఇబ్బందుల వల్ల మాంసం తక్కువ వాడాల్సి వచ్చింది. ఆ లోటును భర్తీ చేసేందుకు వంటల్లో ఆలుగడ్డ వేశారు. కానీ ఆ పొటాటో ఒక కొత్త రుచి ఇచ్చింది. తేలికపాటి మసాలాలు, సాఫ్రాన్ మాంసం, ఆలుగడ్డ కలిసి ఈ బిర్యానీకి నేడు ప్రత్యేక గౌరవం ఉంది. కోల్కతా బిర్యానీ అంటే పొటాటో టచ్ లేకుండా ఊహించలేం.
తర్వాత మనం తమిళనాడు వెళ్ళొద్దాం. ఇక్కడ ప్రసిద్ధి అయినది అంబూర్ బిర్యానీ. ఈ బిర్యానీకి మూలం ఆర్కోట్ నవాబ్స్ కాలంలో ఉంది. నవాబ్స్ ఇన్ఫ్లుయెన్స్ వల్ల మాంసం వాడకం ఎక్కువ. అంబూర్ బిర్యానీలో స్పెషల్ ఏమిటంటే ఇది సాధారణ బియ్యం సిర్గా సాంగ్ రైస్ తో తయారవుతుంది. అందువల్ల అన్నం పొడవుగా కాకుండా సాఫ్ట్ అండ్ ఫ్లేవర్గా ఉంటుంది. మసాలాలు ఎక్కువగా ఘాటుగా ఉండవు. మాంసం రసాలు అన్నంలో కలిసిపోయి ఒక గట్టి రుచిని ఇస్తాయి. Tamil Nadu weddings, road side hotels అన్నిట్లో అంబూర్ బిర్యానీ ఒక ఐడెంటిటీ అయ్యింది. ఇప్పుడు మనం కేరళకు వస్తాం. ఇక్కడ ప్రసిద్ధి చెందిన మలబార్ బిర్యానీ ఇది హైదరాబాద్ లేక లక్నో బిర్యానీలా కాదు. ఇక్కడ ఉపయోగించే బియ్యం కూడా ప్రత్యేకమే. జీరకసాల అని చిన్నదైన కానీ చాలా సువాసన ఉన్న రైస్ వాడతారు. సముద్ర తీర ప్రాంతం కావడం వల్ల ఇక్కడ బిర్యానీలో ఎక్కువగా చేపలు, చికెన్, ప్రాన్స్ వాడతారు. కొబ్బరి నూనె, కరివేపాకు, మలబార్ స్పైసెస్ కలపవడం వలన ఈ బిర్యానీకి వేరే రుచి వస్తుంది. మలబార్ బిర్యానీని వెడ్డింగ్ స్పెషల్స్ అంటారు. ఎందుకంటే కేరళలో పెళ్లిలో, పండగల్లో ఈ వంటకం తప్పనిసరిగా ఉంటుంది. తరువాత మనం మహారాష్ట్ర రాజధాని అయిన ముంబై గురించి, మెయిన్లీ ముంబై బిర్యానీ గురించి చెప్పుకుందాం. ఈ బిర్యానీకి మూలం బోహ్రా కమ్యూనిటీ మరియు ముఘ్లాయ్ ఇన్ఫ్లుయెన్స్. ముంబై బిర్యానీ ప్రత్యేకత ఏమిటంటే ఇది చాలా స్పైసీ, ట్యాంగీగా ఉంటుంది. ఇందులో కేవ్రా వాటర్, డ్రైడ్ ప్లమ్స్ మరియు ఎక్కువ మసాలాలు వేసి వండుతారు. ఇది తినగానే ఒక slightly sour and spicy kick ఇస్తుంది. ముంబై బిర్యానీకి మరో ప్రత్యేకత ఏమిటంటే ఇది రోడ్డు మీద స్మాల్ స్టాల్స్ నుంచి పెద్ద హోటల్స్ వరకు అన్ని చోట్ల దొరుకుతుంది. ఎవరైనా ముంబైలోకి వెళితే వడాపావ్ తర్వాత గుర్తొచ్చేది biryani stall smell. Biryani magic దాని వంటలోనే ఉంది. దమ్ పద్ధతి, హండీని పిండితో సీల్ చేసి స్లో ఫైర్ మీద వండటం వలన అన్నంలో మసాలా సువాసన కలుస్తుంది. ఇది ఒక పేషెన్స్ మరియు ఆర్ట్ కలయిక. నేడు బిర్యానీ కేవలం వంటకం కాదు, ఇది ఒక ఎమోషన్. ఫ్రెండ్స్తో పార్టీల్లో, ఫెస్టివల్స్లో, ఫ్యామిలీస్తో వీకెండ్స్లో బిర్యానీ లేకుండా ఊహించలేం. ఇలా మనం తినే హైదరాబాదీ, లక్నో, కోల్కతా బిర్యానీలకి రీజన్ ఇది. బిర్యానీ వంటకం మాత్రమే కాదు, మన ఎమోషన్ కూడా. ఇది బిర్యానీ కథ. పర్షియాలో పుట్టిన ఈ వంటకం ముఘల్ కిచెన్లో పరిమళాలు వెదజల్లింది. హైదరాబాద్ స్పైస్, లక్నో సాఫ్రాన్, కోల్కతా ఆలు, మలబార్ కోకోనట్తో ప్రతి ప్రాంతం దానికి ఒక కొత్త జీవితం ఇచ్చింది. నేడు బిర్యానీ కేవలం ఫుడ్ కాదు, ఇది మన సంస్కృతిలో భాగమైంది. ఇంతకీ మీకు ఏ బిర్యానీ అంటే ఇష్టం? కామెంట్స్లో చెప్పండి. For more interesting videos, please do like, share and subscribe.